కొంతమంది శబ్దాలు వినకూడదని ఎక్కడో కొండ గుహల్లో ఏకాంతంగా ధ్యానం చేద్దామని వెళ్తారు. కానీ అక్కడ ఉండే శబ్దాలు అక్కడ ఉంటాయి. దోమలు స్వైర విహారం చేస్తాయి. ఏవో పురుగులు శబ్దాలు చేస్తుంటాయి. అందుకని సమస్య నుంచి ఎక్కడికి పారిపోలేరు. ఏమిటి చక్కటి పరిష్కారం? పరిస్థితులకు దూరంగా పారిపోకుండా పరిస్థితులను జీవించడంలో నేర్చుకోవాలి. అలా పారిపోతే మీ నిరోధక శక్తి, మీ బలం తగ్గిపోతాయి. దాని బదులు మీరు సమస్యను ఎదుర్కొంటే మీ నిరోధక శక్తి పెరుగుతుంది. అలా మీలో రోగ నిరోధక శక్తి పెరగడానికి కలరా ఇంజెక్షను, టైఫాయిడ్ ఇంజెక్షన్ ఇస్తారు. పరిస్థితులను ఎదుర్కొనేందుకు మీ మనస్సు దృఢపరచుకోగలరు. పరిస్థితులు ఏమొస్తాయి ఇస్తాయి? శీతోష్ణ సుఖ దుఃఖదాహ, అవి వేడి చల్లదనం, సుఖం దుఃఖం ఇస్తాయి. అంటే అవి ద్వంద్వ ప్రవృత్తులు ఉన్నవి. జీవితం అంతా ఇలాంటి ద్వంద్వాలతో గడపాలి. అవి రెండు చట్టాపట్టాలు వేసుకుని వస్తాయి. మనం వస్తే అవమానం, మానం వస్తే అవమానం వస్తుంది. సంయోగం కలిగితే దాని వెనుంటి వియోగం వస్తుంది. ఏదైనా పెరిగితే అది తరుగుతుంది కూడా. పెరుగుట తరుగుట కొరకే అంటారు పెద్దలు. లాభం వస్తే నష్టం కూడా వస్తుంది. జీవితంలో ఎత్తుపల్లాలు వస్తూనే ఉంటే అది అనాత్మ లక్షణం. ఆగమాపాయన ఇచ్ఛాహ అనిచ్ఛాహ అంటే ఆగమాపాయ అంటే వాటి రాకపోకలు ఉన్నాయి. అందుకని ఆహ్వానించి వెళ్ళిపోతే వాటిని నివారించకండి. కొన్ని వస్తువులు మనసారా ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండవు, కానీ అవి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాయి. కొన్ని వస్తువులు శాశ్వతంగా వెళ్ళిపోవాలి అనుకున్నాం, కానీ అవి మళ్ళీ వస్తూనే ఉంటాయి. అనిత్య అంటే అవన్నీ అశాశ్వతం. ముందు శ్లోకంలో నిత్యాత్మ గురించి మాట్లాడితే ఈ శ్లోకం అనిత్య అనాత్మ గురించి మాట్లాడుతున్నాడు కృష్ణ పరమాత్మ. రెండింటినీ స్వీకరించాలి. శాశ్వతమైన శరీరాన్ని ఆశించలేరు. ఒకానొక సమయంలో కాయకల్పం అనే ఒక మందు గురించి మాట్లాడేవారు. దాన్ని తయారు చేయటం చాలా కష్టం. దాన్ని 100 సార్లు ముద్దు చేసి నీటిలో ముంచితే ఎండబెట్టి మళ్ళీ చేయాలి. అలా కష్టపడి మందు తయారు చేస్తే అది శరీరాన్ని శాశ్వతంగా చేస్తుంది నమ్మకం. అది పని చేస్తుందా లేదా చెప్పండి. అది చాలా తేలిక. అది తయారు చేసిన వారు ఇప్పుడు లేరు. ఒకవేళ ఆ మందు నిజంగా పనిచేసేటైతే దాన్ని మందు ఎవరు వాడి ఉండేవారు? ఖచ్చితంగా దాన్ని కనుగొన్న వ్యక్తి అతను శాశ్వతంగా ఉండి ఉండాలి, కానీ లేరే. అందువల్ల ఇలాంటి మందులు ఏమి పనిచేయవు. అమెరికాలో కొంతమంది శవాన్ని వెంటనే పాతటానికి ఇష్టపడిన ఒక గాలి వార్త. ఎందుకు? ఒక కొత్త ఇంజక్షన్ ఎవరైనా కనుక్కుంటే చనిపోయిన వ్యక్తి లేచి కూర్చుంటారని దానికోసం లక్షల కొద్ది డాలర్లు ఖర్చు చేస్తుంటారట.
అలాంటి వృధా ప్రయాసాలు ఏం పడకండి. మీ డబ్బులు, కాలాన్ని, శక్తిని అనవసరంగా ఖర్చు పెట్టకండి అన్న ఉద్దేశంతో చెప్తున్నాడు కృష్ణ. శరీరం పంచభూతాలతో చేయబడింది, అది మళ్ళీ వెళ్ళి పంచభూతాల్లో కలవాలి. కలిస్తేనే మంచిది కూడా. మనం తర్వాత వచ్చే తరం చోటు ఇవ్వాలి. మనం మరణించకుండా అలాగే ఉంటే కొన్ని శతాబ్దాల తర్వాత భూమి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇతను 12వ శతాబ్దం చెందినవాడు, ఇతను 13వ శతాబ్దం చెందినవాడిని పరిచయం చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల అనాత్మకు అశాశ్వతం, అనాత్మ అశాశ్వతంగా ఉండి తీరాలి. నిజాన్ని మార్చడానికి ప్రయత్నించమే. మరి దేన్ని మీ దృక్పథాన్ని మార్చాలి. ఏమిటా మార్పు? అనాత్మ ఎవడో ఒకప్పుడు వెళ్ళి తీరాలి. ఈ సత్యం ఒక్క శరీరానికి వర్తించి సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క దానికి వర్తిస్తుంది. ఒక అనుభవం వస్తుంది, అది వెళ్ళి తీరాలి. తాం క్షితిస్వ భారత, అంతర్గత శక్తిని పెంపొందించుకో అర్జున. శారీరక శక్తిని, మానసిక శక్తిని రెండింటిని పెంచుకోవాలి. శారీరక శక్తి కన్నా మానసిక శక్తి ఇంకా దృఢంగా ఉండాలి. మనకు కలిగిన నష్టాన్ని భరించే శక్తి ఉండాలి. ఒకవేళ ఆ మానసిక స్థైర్యం లేకపోతే ఏం చేయాలి? భగవంతుణ్ణి, ప్రకృతి సూత్రాలు మార్చుకోమని కోరలేము. అది అలా ఒక్కొక్కరు వాడుకు వాళ్ళకి తగ్గట్టుగా కోరుకోకపోతే భగవంతుడు అయోమయంలో పడతాడు. ప్రకృతి సూత్రాలు మార్చమని కోరకూడదు. వాటిని భరించే తితిక్షణమని కోరాలి. తితిక్ష అంటే సహనశక్తి, వచ్చిపోయే వాటిని భరించే సహనశక్తి అని కోరాలి. సహనశక్తి చూపడం అంటే త్వరగా కోపం తెచ్చుకోకూడదు, త్వరగా తీవ్రంగా స్పందించకూడదు, త్వరగా చిరాకు పడకూడదు, త్వరగా ఎదుటి వ్యక్తిని శిక్షించకూడదు. సహనం లేకపోతే చాలా త్వరగా చిరాకు వస్తుంది. చిరాకులో కోపం హింసకు దారితీస్తుంది. అంతే సహనం లేకపోవటమే అన్ని సమస్యలకు మూల కారణమని అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితి ఇంట బయట చూస్తూనే ఉంటాం. పిల్లలను పిలవగానే పలకకపోతే చిర్రు బుర్రులాడతాం. రోడ్డు మీద ఎర్ర లైటు పడితే ఆగే ఓపిక లేదు. ఒకవేళ ఆగిన పచ్చ లైటు పడగానే ముందు ఆగిన వ్యక్తి ఏ కారణం వల్ల అన్నా వెంటనే బయలుదేరకపోతే వెనక ఆగిన కార్లన్నీ హోరుమంటూ హార్న్లు మోగించేస్తాయి. అందువలన తితీక్ష చాలా ముఖ్యం. తితీక్ష లేనిదే ఆత్మజ్ఞానం పొందలేం, మోక్షం కూడా పొందలేమంటున్నాడు కృష్ణ పరమాత్మ. కొంతమందికి ఆత్మజ్ఞానం కావాలి, కానీ దాన్ని నేర్చుకునే ఓపిక లేదు. ఏదైనా క్రాష్ కోర్స్ ఉందా అని అడుగుతారు. క్లాసులకు వెళ్ళి తీరిగ్గా నేర్చుకునే ఓపిక లేదు. స్వామీజీ ఇంటికి వెళ్ళి ఆయన తమ తల తెరిచి అందులో చిటికెడు ఆత్మజ్ఞానం పోస్తే బయటికి హ్యాపీగా వెళ్ళిపోవాలి. అలా ఉంటుంది వారి ఆవిడ ఆత్మజ్ఞానానికి ఓపిక లేదు. ఆ మాటకు వస్తే పూర్వులు శిష్యులు గురువు గారితో ఉండి గురువులకు సేవలు చేసి పశువులు కాపలా కానీ కట్టె పుల్లలు తెచ్చి గురువుని కులపగలిగితే విద్య నేర్చుకునేవారు. అలా నేను సేవ చేయనని అలిగితే పోతే నష్టపోయేది ఎవరు? శిష్యుడే. అందువల్లనే ఏదైనా విద్యను లోతుగా అధ్యయనం చేయాలంటే తితిక్ష చాలా అవసరం. స్వస్తి. జై శ్రీరామ్.